మొబైల్ కావాలా, ఫ్రిడ్జ్ కావాలా, టీవీ కావాలా, వాషింగ్ మిషన్ కావాలా, ఎన్నో రకమైన వస్తువులు మా దగ్గర లేని వస్తువు కూడా తెప్పించి అందుబాటు ధరలో ఇవ్వబడును. రండి, త్వరపడండి. మదీనా మొబైల్స్, Hanuman junction, ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా showroom.
Welcome to Dileep A to Z videos. నేను మీ Dileep, Dileep A to Z videos. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఇన్స్టాగ్రామ్ లోనే బాగా ట్రెండింగ్ అవుతున్నటువంటి madeena electronics కి Hanuman junction అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకు అక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే madeena electronics లో online కన్నా మంచి డిస్కౌంట్లతో మనకి తగ్గించేస్తున్నారు. అదొకటి ఈఎంఐలో కూడా ఇస్తున్నారని చెప్పేసి మా నాన్నగారు నేను అయితే Hanuman junction అయితే వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే Hanuman junction అయితే వచ్చామన్నమాట. madeena electronics అండ్ ఫర్నిచర్కి అయితే మనం వెళ్తున్నాం. ఇప్పుడు టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇదిగోండి టెంపుల్ కాడి నుంచి, ఇదిగోండి టెంపుల్ డైరెక్ట్ పక్కనే జస్ట్ ఒక 50 మీటర్ల డిస్టెన్స్లో madeena electronics అనమాట. ఇదిగోండి కనబడుతుందా? ఈ ఎదరికొచ్చి జస్ట్ యూటర్న్ చేసుకుంటే బజాజ్ electronics ఉంటుంది. బస్ స్టాండ్ దగ్గర యూటర్న్ చేసుకోవాలి. బజాజ్ electronics. ఇది madeena electronics అనమాట. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇదిగోండి ఖలీల్ గారు, మదీనా ఫర్నిచర్ అధినేత.
Hi friends, తీసుకుంటారా ఏమన్నా?
మళ్ళీ అది వాయిస్ విన్నారు కదా, ఇదే బాగా ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతున్న వాయిస్ ఇది.
Hi friends,
Hi friends, hi friends.
hi friends.
చూస్తున్నారు కదా షోరూమ్ అయితే ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మొబైల్స్, ఆల్ బ్రాండ్ మొబైల్స్, ఫ్రిడ్జ్లు, టీవీలు, ఏసీలు, మొత్తం ఆల్ electronics ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. అసలు ఖాళీ ఉండదు. కోటి గారు ఈయనే మనకి స్పెషల్గా అన్నీ చూసుకొని ఎప్పటికప్పుడు ఫోన్ చేసినప్పుడల్లా ఓపికగా సమాధానం చెప్పారు. ఈయన వెళ్ళిపోతున్నారు, ఈయన చూడండి ఒకసారి ఆగి చెప్పండి, పోనీ వెళ్ళిపోతురు కానీ. అదిగోండి కోటి గారు అంటే ఆయన.
యాపిల్ వాచ్ వాడాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
ఓకే, అర్బన్, ఆహా
అర్బన్ బ్రాండెడ్ అండి. 6000 రూపాయలది కేవలం 1000 రూపాయలు మాత్రమే.
ఆహా,
మదీనా మొబైల్స్ electronics ఫర్నిచర్లో offer.
Okay. ఏంటి
1 year warranty, health checkup ఉంటుంది, స్లీప్ మోడ్ ఉంటుంది. మీరు ఎంతసేపు ఫ్రెష్ నిద్రపోయారో కూడా వస్తుంది దీంట్లో.
ఓకే,
స్టెప్స్, స్పోర్ట్స్
సేమ్ ఇది యాపిల్ కాపీ లాగా ఉంది కదండి.
కాపీలానే ఉంటుంది. 1 year replacement warranty. ఇలా బ్లూటూత్ నెక్ బ్యాండ్లు, పవర్ బ్యాంకులు, head phones, water heater 50% discount అండి.
డాడీ ఫ్రెండ్,
షాక్ ప్రూఫ్ నార్మల్ది కాదు, 800 400కి ఇస్తున్నాం.
అది వీగార్డ్ బ్రాండ్, మీ అందరు తెలిసింది.
వీగార్డ్ బ్రాండ్ది 2 ఇయర్స్ వారంటీతో.
ఎంత అండి ఇప్పుడు అది? 400.
400, 399 రూపాయలు మాత్రమే. అలాగే గొడుగు 99 రూపాయలు, రెయిన్ కోట్ 99 రూపాయలు, 2500 రూపాయలు విలువ చేసే పవర్ బ్యాంక్ బ్రాండెడ్ 1 year వారంటీతో కేవలం 399 రూపాయలు మాత్రమే.
ఓకే.
1000 రూపాయలు బ్లూటూత్ నెక్ బ్యాండ్ కేవలం 199 రూపాయలు. 600 రూపాయలకి విలువ చేసే కేబుల్ అండి ఇది కేవలం 49 రూపాయలు మాత్రమే.
Multi cable.
యాక్చువల్గా బాక్స్ ప్యాకింగ్తో వస్తే 600 అండి. పవర్ కంట్రోల్ చేస్తుంది ఇది. బోర్డు ఉంటుంది కేబుల్కి, ఎప్పటిదాకా మీరు చూసుండ్రు. ఏదైనా కేబుల్ అంటే చార్జర్ కేబుల్ అంటే నార్మల్ కేబుల్ వస్తుంది, కానీ ఇది రేడియేషన్ కంట్రోల్ చేయడానికి వచ్చే బోర్డు అనమాట. ఇది ఛార్జింగ్ కూడా కంట్రోల్గా ఉంటుంది, హ్యాంగ్ అవ్వదు, హీట్ అవ్వడం అలాంటిది ఉండదు.
2-way cable అన్నారు అది 4-way కేబులా?
4-way cable అండి ఇది, 4-way cable.
Okay.
ఇది కూడా అంతే, 600 రూపాయలు, 49 రూపాయలే. మీ అన్ని ఫోన్లకి సపోర్ట్ చేస్తుంది.
Okay. C to C.
C to C, C to USB, యాపిల్కి అన్నిటికీ ఉపయోగపడుతుందండి.
Okay.
ఒకే కేబుల్ నాలుగిటికి. ఈ కేబుల్స్ కారుల్లో కానీ ప్రతి రూమ్లో ఒకటి పెట్టుకోవచ్చు. Thank you.
49 రూపాయలు.
ఇదిగోండి.
నాది కూడా నాకు ఒకటి ఇవ్వండి. ఇంకోటి మొబైల్స్ చూసారా, ఆల్ బ్రాండెడ్ మొబైల్స్ అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అనమాట. online కన్నా చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు. ఇక్కడ హోమ్ థియేటర్లు, టీవీలు, మొబైల్స్, మొబైల్ రిపేరింగ్ కూడా ఉంటుంది ఇక్కడ.
Hi friends, welcome to Madina mobiles, Hanuman junction, Hanuman temple ఎదురుగా. ఫ్రెండ్స్, మన ఇన్స్టా ఫాలోవర్ ఒక ఆయన యూట్యూబర్, ఆయన వచ్చి మన దగ్గర టీవీ మంచం తీసుకున్నారు. ఆయన అభిప్రాయం ఏంటో ఆయన మాటలోనే విందాం. ఆయన మీ పేరు?
హాయ్ సార్, దిలీప్ అండి నా పేరు.
దిలీప్. మీ యూట్యూబ్ ఛానల్ పేరు?
దిలీప్. నా యూట్యూబ్ ఛానల్ పేరు Dileep, Dileep A to Z videos. Only Dileep A to Z videos.
A to Z Dilip A to Z videos.
నా పేరు Dileep, Dileep A to Z videos.
Okay, ఏం తీసుకున్నారన్న?
నేను సోనీ టీవీ తీసుకున్నాను, Sony TV.
Sony TV. Okay, మంచం తీసుకున్నారు.
Next వచ్చేసరికి ఏంటంటే మంచం ఒకటి తీసుకున్నాను.
ప్రైస్ ఎలా ఉందన్న?
నాకు సోనీ టీవీ వచ్చేసరికి దాదాపు నాకు online మీద ఒక 20,000 రూపాయల వరకు డిస్కౌంట్ అయితే వచ్చిందండి.
ఓకే
అలాగే మంచం కూడా నాకు ఆ రేటుకి వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే,
అసలు ఏంటి ఈ రేట్లో ఇలా ఉంటుందా మదీనా, Hanuman junction మదీనాలో ఇలా ఉంటుందా అని చెప్పేసి మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి.
ఎంత తీసుకున్నానన్న?
అది 10,000 అండి. ఇంకా ఆ రేట్ చెప్పక్కర్లేదు నేను. ఇంకా అది ఆ మంచం 10,000 మంచం అంతే.
మంచం 10,000 రూపాయలు. 10,000 రూపాయలకే మంచం. హ్యాపీయా?
హ్యాపీ అంటారండి బాబు.
క్వాలిటీ ఎలా ఉందన్న?
మా అసలు చూసుకునే పని లేదు, మంచం లేకదు కూడా, అంత అంత స్ట్రాంగ్గా ఉంది మంచం, చాలా బాగుంది.
ఓకే, బాగుంది. ఓకే,
నేనైతే మంచం విషయంలో ఫుల్ సాటిస్ఫాక్షన్. అలాగే ఈ madeena electronics అందరూ మీరు అందరూ సపోర్ట్ చేయండి. నేను దాదాపు electronics లో నేను ఏదైనా సరే యూట్యూబ్లో నేను యూట్యూబర్, యాజ్ ఏ యూట్యూబర్గా నేను చాలా వీడియోస్ అవి చేస్తూ ఉంటాను, చాలా రకరకాలుగా చాలామందిని చూస్తూ ఉంటాను. కానీ ఇక్కడ నేను ప్రత్యేకంగా ఏంటంటే నేను ఒక టీవీ కొంటాకి దాదాపు యూట్యూబ్లో 30 వీడియోస్ చూసా. అలాగే ఒక 10 షోరూంలో కనుక్కున్నా. 10 షోరూంలో కనుక్కొని వీళ్ళు ఇక్కడికి వచ్చిందా ఫైనల్గా ఇక్కడ నేను తీసుకోవడానికి అయితే జరిగిందనమాట. నాకు online మీద 20,000 వరకు నాకు డిస్కౌంట్ ఇవ్వడం అనేది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అది నేను సోనీ టీవీ తీసుకున్నాను అనమాట, లేటెస్ట్ వర్షన్ టీవీ, చాలా బాగుంది. అందరూ మదీనా ఎలక్ట్రానిక్స్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఉంది మదీనాకి, అలాగే యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది. ప్రతి ఒక్కరు ఎక్కడంటే మన Hanuman junction
అంటే Hanuman junction ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా ఒక 100 మీటర్స్ ముందుకు వస్తే madeena electronics అని పెద్ద బోర్డుతో కనబడుతుంది. అలాగే కొంతవరకు న్యూజివీడి దాంట్లోకి వెళ్తే కనుక ఇంకో పెద్ద బోర్డుతో మదీనా Furnitures అయితే కనబడుతుంది అనమాట.
Furniture.
మీరు ఎటు చూసినా వీళ్ళ దగ్గరికి వస్తే మీరు ఏ వస్తువు కొనకుండా వెళ్ళరు, వీళ్ళ దగ్గర లేని వస్తువు అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే మీ వీళ్ళ దగ్గర లేకపోయినా ఒక్క రోజు 2 రోజుల టైంలో అయితే కనుక మనకు దొరకని వస్తువు కూడా తెప్పిస్తారు. నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా నాకు అలాగే వచ్చింది టీవీ కూడా. నేను అనుకున్న మోడల్ నాకు ఎక్కడ దొరకని మోడల్ నాకు ఖలీల్ గారు అయితే తెప్పించారు. Thank you so much అండి.
Thank you, thank you అండి.
మీరు అసలు ఇంత ఈ రీతిలో నేనైతే అనుకోలేదు అనమాట ఈ ప్రైజ్ ఇస్తారని.
Hanuman junction సెంటర్లో ఇలాంటి ఆఫరు, ఇలాంటి ప్రైస్ ఫ్రెండ్స్.
అదే అవునండి, అసలు ఎక్స్పెక్ట్ లేదు ఇంకా ఆ ప్రైజ్.
ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో Hanuman junction అనే ఆ గ్రామంలో శ్రీరాముడు శిష్యుడైనటువంటి ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా మదీనా మొబైల్స్ ఒక పెద్ద షోరూము. ఆయన ప్రొపరేటర్ గారు వ్యక్తిత్వం కానీ, ఆయన మాట తీరు కానీ, ఆయన పనిచేసే కానీ అందరూ కూడా ప్రజలు ఆదరాభిమానాన్ని గొప్ప ఆంధ్రప్రదేశ్లో ఇవ్వని డిస్కౌంట్ Hanuman junction అనే గ్రామంలో మదీనా మొబైల్స్ వారు గొప్ప డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈరోజు ఒక సోనీ టీవీ తీసుకున్నాను నేను, ఒక 20,000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చారు. అలాగే ఒక మంచం తీసుకున్నాము, గొప్ప డిస్కౌంట్, ఎవరు ఇవ్వని డిస్కౌంట్ 10,000లో ఒక సామాన్య మానవుడికి ఒక ఆయన ప్రొపరేటర్ గారు మాకు మంచం అందించారు. చాలా thanks తరఫున శ్రేయాభిలాషులు అందరికీ, ఆంధ్రప్రదేశ్లో శ్రేయాభిలాషుల తరఫున, కృష్ణా జిల్లా శ్రేయాభిలాషులందరి తరఫున రండి, త్వరపడండి. Madina mobiles Hanuman junction Anjaneya Swamy గుడి ఎదురుగా పెద్ద షోరూమ్. ఆ షోరూంలో పనిచేసే ప్రతి స్టాఫ్ అందరూ కూడా చాలా ఆదరాభిమానాలతో ఆదరించి మీకు మంచి విధంగా ఏ కావాలి వస్తువు, మొబైల్ కావాలా, ఫ్రిడ్జ్ కావాలా, టీవీ కావాలా, వాషింగ్ మిషన్ కావాలా, ఎన్నో రకమైన వస్తువులు మా దగ్గర లేని వస్తువు కూడా తెప్పించి అందుబాటు ధరలో ఇవ్వబడును. ఇట్లు మదీనా.
గురువు గారు వచ్చి చాలా చక్కగా చాలా చక్కగా చెప్పారు. ఇంకా ఇంకా మంచి సర్వీస్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది ఆరంభం మాత్రమే ఫ్రెండ్స్, ఇది ఆరంభం మాత్రమే. నా చేతనైనంత వరకు ఇంకా మంచి సర్వీస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తా. Thank you, thank you so much అండి, thank you so much అండి, thank you so much అండి, thank you friends.
నమస్తే.
Hanuman junction లాంటి చిన్న ఊర్లో ఇలాంటి ఆఫర్లు ఉంటాయి అనేది ఎవ్వరూ ఊహించరండి.
అది మీకు ఎక్కడ దొరకదు. అవునండి,
సోనీ టీవీ 20,000 రూపాయలు డిస్కౌంట్తో ఇచ్చాం.
అది
అలాగే మంచం కేవలం 9,999 రూపాయలు, 10,000 రూపాయలకు మంచం ఇచ్చాం ఫ్రెండ్స్.
10,000 99 రూపాయలే. అవునండి.
వీటితో పాటు మా ఇన్స్టా ఫాలోవర్కి నా తరపున సఫారీ బ్యాగ్ 6,000 రూపాయలు విలువ చేసే ఒరిజినల్ సఫారీ అండి, second quality కాదు, original safari bag ఒకటి ఫ్రీగా ఇచ్చాం.
Sir safari bag. Thank you, thank you sir, thank you sir.
దీంతో పాటు HP buds number 1 quality HP buds ఒకటి ఫ్రీగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే madeena electronics కాడి నుంచి మదీనా ఫర్నిచర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది నూజివీడ్ రోడ్లో ఉంటుంది.
ఆయన ఒక ప్లీజ్ నూజివీడ్ రోడ్లో ఒక హాఫ్ కేఎం దాకా వస్తుంది అనమాట. ఇక్కడ నుండి అంటే madeena electronics నుంచి మదీనా ఫర్నిచర్కి వెళ్ళడానికి మదీనా ఫర్నిచర్కి అయితే వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే మదీనా ఫర్నిచర్లో అయితే ఉన్నాం అనమాట. మదీనా ఫర్నిచర్లో ఏ ఏ వస్తువులు ఉంటాయి అంటే ఫర్నిచర్ అంటే ఏమేమి ఉంటాయి ఏంటి అనేది మన మహేంద్ర బ్రో అయితే ఉన్నాడు అనమాట. మనోడిని అడిగి ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది మనం తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అన్న ఇక్కడ ఏ అవైలబుల్గా ఉన్నాయి?
మన దగ్గర ఫర్నిచర్ వచ్చేసరికి బాక్స్ మంచాలు, టేక్ మంచాలు, తర్వాత మనకి సోఫా సెట్లు, దివాన్ కట్లు, ప్లాస్టిక్ చైర్స్, టబ్ చైర్స్, బీరువాలు, మిగిలిన మన అన్ని ఫర్నిచర్లో ఎటువంటి ఐటమ్స్ కావాలన్నా కూడా మన దగ్గర అన్నీ ఉంటాయి.
ఓకే.
అలాగే కస్టమైజేషన్ కూడా మన దగ్గర చేయగలం, మన దగ్గర ఉంది, మనం చేయగలం.
మ్యానుఫ్యాక్చరింగ్ మీ దగ్గరే ఉంటుందా? మీరే తయారు చేస్తారు ఏదైనా ఏ సైజ్ కావాలంటే ఆ సైజు.
ఏదైనా కస్టమైజేషన్ బట్టి ఏదైనా చేసేయగలం,
ఓకే. ఇప్పుడు మీ దగ్గర లేని ఐటమ్ కూడా చెప్పినా కూడా మీరు తెప్పిస్తారా? ఎన్ని రోజులు టైం ఉంటుంది మీకు?
చేయించగలం. యాజ్ ఒక 3 నుంచి 4 డేస్, అంటే ప్రొడక్ట్ డిజైన్ బట్టి టైం తీసుకుంటాను.
ఓకే. ఇప్పుడు మంచం ఉందన్న, 6x6 మంచం, టేకు మంచం నాకు చెయ్యాలి, నాకు నచ్చిన మోడల్లో చెయ్యాలి. ఎన్ని రోజులు టైం తీసుకుంటున్నారు?
మినిమం 1 వీక్ టైం తీసుకుంటాను. మన దగ్గర ఫుల్ టేకు, తర్వాత బలాషా టేక్తోనే మనం చేయించగలం.
1 వీక్. ఓకే.
మహారాష్ట్ర కడప
ఇంకా వుడ్లో ఇంకే రకాలు వాడతారు మీరు టేకుతో పాటు?
ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను.
ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఏంటంటే నేను లైటింగ్ ఆపాను అనమాట. లైటింగ్ ఎఫెక్ట్ వల్ల మనకేం తెలియట్లేదు. చెప్పండి.
ఇది వచ్చేసి మనకు స్టోరేజ్ మంచం వస్తుంది బాక్స్. దీని గురించి పవర్ డస్క్లు వస్తాయి.
ఓకే.
ఇటు పక్క లోపలికి వచ్చే పరుపు ఎత్తేసరికి
కింద ఒక ర్యాక్ ఉంటుందా?
కబోర్డ్ కూడా వస్తుంది.
సైలెంట్ ర్యాక్ లాగా. ఓకే ఓకే ఓకే.
దీంట్లో స్టోరేజ్ అనేది రాదు.
ఇదేంటన్నా డిఫరెంట్గా ఉందేంటి పెయింటింగ్ అది?
చాలా డిఫరెంట్గా ఉంటుంది మోడల్ ఇది, ప్రీమియం మోడల్.
ఆహా!
ఈ స్టోరేజ్ దీనికి వచ్చేసరికి కూడా మనకి అంటే మన ఇది కాదు, ఏది ప్లైవుడ్ షీట్ అయితే కాదు, చెక్కే మొత్తం ప్లాస్టిక్ కోటింగ్ వస్తుంది.
ఓకే. చక్కే. ఓకే. ఆహా! ఓకే.
వాటర్ బడ్ కూడా డ్రై మనకి అవ్వకుండా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట.
ఏమవదు ఇంకా అది. ఇప్పుడు మనకి మంచాలు అయ్యి స్టార్టింగ్ ఎలాగుంటాయన్న ప్రైజెస్?
స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర 9,000 దగ్గర నుంచి మనకి మోడల్స్ ఉంటాయి. 9,000 దగ్గర నుంచి 1 lakh వరకు ఉన్నాయి.
9,000 నుంచి. ఆహా! అప్పుడు 9,000 నుంచి ₹1,00,000 మంచాల వరకు ఉన్నాయి.
1,00,000 రూపాయల వరకు
పరుపులు కూడా ఎంతేనా?
పరుపులు కూడా ఉన్నాయి.
బ్రాండ్ ఏ బ్రాండ్లు వాడుతున్నారు పరుపులు అయ్యి?
అన్ని బ్రాండ్లు ఉన్నాయి మన దగ్గర. రిలాక్స్ వెల్, నీల్కమల్, సెంచరీ పెప్స్, తర్వాత వేక్ ఫిట్, ఇలాంటి అన్ని మోడల్స్ కూడా ఉన్నాయి.
ఏ బ్రాండ్ కావాలన్నా? ఓకే. ఇంకా దివాన్ సెట్లు అయ్యి ఎలాగుంటాయి? స్టార్టింగ్ ప్రైస్ ఎలాగ ఉంటుంది?
దివాన్ కాట్ వచ్చి స్టార్టింగ్ 7,000.
7,000. 7,000 నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది
7,000 దగ్గర నుంచి మనకి 12,000 వరకు ఉన్నాయి. 12, 13 వరకు ఉన్నాయి.
12,000 వరకు. ఆహా! ఓకే. ఫ్రెండ్స్ విన్నారు కదా, ఇప్పుడు మనం మదీనా ఫర్నిచర్లో ఏ ఐటమ్స్ ఉంటాయి ఏంటనేది మన మహేంద్ర బ్రో అయితే చెప్పాడు అనమాట. మీకు ఏమైనా కావాలంటే కింద టైటిల్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఏమేమి వస్తువులు ఏమేమి కావాలో వాళ్ళ దగ్గర ఉన్నాయో లేవో తెలుసుకొని, లేదంటే వాళ్ళకి ఆర్డర్ చేసి ఇంత అమౌంట్ అనేది వాళ్ళకి అమౌంట్ పే చేసేసి బుక్ చేసుకోండి. నేను నెక్స్ట్ వచ్చేసరికి మదీనా electronics కి అయితే వెళ్దాం అనమాట. అక్కడే ఉన్నాయి ఏంటి అనేది అక్కడ కూడా తెలుసుకుందాం మనం. Okay friends.
తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనమాట వీళ్ళు, మన మాటలు అవి విని. అయ్యండి, హాయ్ చెప్పండి.
హెల్త్ వాచ్ స్టెప్స్ ఎన్ని చేశారు, మీరు ఎంతసేపు పడుకున్నారు, మీరు ఎంత కొలెస్ట్రాల్ అయ్యింది, లేదా ఎన్ని స్టెప్స్ వేశారు, మొత్తం మీ హార్ట్ బీట్ కూడా చెప్పుతుంది.
నా కార్లో ఉంటుందండి ఇది,
నేను అసలు నన్ను ఎట్లా మర్చిపోతారు మీరు అసలు?
అసలు సమస్య లేదు దాంట్లో.
ఏమైనా మర్చిపోతారా?
అదే Okay.
Thank you, thank you.